హాయ్, నమస్తే అందరికీ. ఇప్పుడు అమ్మవారి పాట చక్కనమ్మ మాకొక్కసారి నీ మహిమ చూపవమ్మ అన్న పాట పాడబోతున్నాను. ఇప్పుడు ఆ పాట పాడతాను. విశ్వశ్రీ అనంత శక్తియే నమః. విశ్వశ్రీ గురు అనుగ్రహ శక్తియే నమః. గురువు గారి పాద పద్మాలకు నమస్సుమాంజలి. విశ్వశ్రీ పంచమహా అద్భుత ప్రాణశక్తియే నమః. అమ్మకి లైక్ చేయండి, రిక్వెస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి అమ్మకి. చక్కనమ్మ మాకొకసారి నీ మహిమ చూపవమ్మా తల్లి, చక్కనమ్మ మాకొకసారి నీ మహిమ చూపవమ్మా తల్లి, ఎక్కడ చూచిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మా తల్లి, ఎక్కడ చూచిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మా తల్లి. అందమైన మందార పూలతో పూజ చేద్దుమమ్మా తల్లి, అందమైన మందార పూలతో పూజ చేద్దుమమ్మా తల్లి, దుర్గమ్మ నీ మందిరమునకు చేరదీయవమ్మా తల్లి. చక్కనమ్మ మాకొకసారి నీ మహిమ చూపవమ్మా తల్లి, ఎక్కడ చూచిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మా తల్లి. కన్నా తల్లి మా పైన నీకు ఈ కఠిన మేలనమ్మా తల్లి, కన్నా తల్లి మా పైన నీకు ఈ కఠిన మేలనమ్మా తల్లి, కరుణతో మమ్ము కాపాడరావ కాపాడగరమ్మా తల్లి. చక్కనమ్మ మాకొకసారి నీ మహిమ చూపవమ్మా తల్లి, ఎక్కడ చూచిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మా తల్లి. ఆవు పాలు తేనె చక్కెర పటిక బెల్లమమ్మా తల్లి, ఆవు పాలు తేనె చక్కెర పటిక బెల్లమమ్మా తల్లి, భక్తితో నీకు అర్పించెదము ఆరగించవమ్మా తల్లి, భక్తితో నీకు అర్పించెదము ఆరగించవమ్మా తల్లి. చక్కనమ్మ మాకొకసారి నీ మహిమ చూపవమ్మా తల్లి, ఎక్కడ చూచిన దుర్గమ్మ భజనలు వేడుకాయనమ్మా తల్లి. జై జై దుర్గా మంగళ గౌరి జై. ఓం నమ శివాయ, శంభో శంకర. అమ్మకి లైక్ చేయండి అందరూ. బాయ్ నానా. మంచిగా అందరూ చేసుకోండి, వేస్ట్ ఖర్చులు పెట్టుకోకండి. అమ్మగా చిన్న రిక్వెస్ట్, తప్పుగా అనుకోకండి. బాయ్.